ఒకసారి మిగిలిన పార్టీ మెంబర్స్ యొక్క మాటలు తీసుకున్నాక మీ దగ్గరకు వస్తా. అజయ్ వర్మ గారు, ఇవాళ ఈ సంస్కృతి ఏంటండి అంటే కేవలం కక్ష సాధింపుల వైపే అధికార పక్షం వెళ్తోందని చెప్పి సోషల్ మీడియా వేదిక చాలా పెద్ద ఎత్తున మీ పైన చాలా మాటలు వస్తూ ఉన్నాయి. దాన్ని ఎలా చూస్తున్నారు అసలు మీరు?
అక్కడున్న ప్యానల్ సభ్యులకి అలాగే ఫోర్ సైడ్ టీవీ ఛానల్ ప్రేక్షకులకి మీకు కూడా ధన్యవాదాలండి. అయితే మీరు నాకు బాధాకరమైన విషయం ఏంటంటే కక్ష సాధింపు అనే వర్డ్ తీసేయాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే కక్ష సాధింపు ఎలా అవుతుందండి? కక్ష ఎక్కడ చేశారు? సాధింపు అన్నారు కదా, సాధింపు గురించి తర్వాత మాట్లాడదాం. కక్ష జరిగిందా లేదా, కక్ష జరిగిందా లేదా అనే దాని మీద మనం మాట్లాడదాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో వీళ్ళు చేసిన విధ్వంసం చిన్నది కాదండి. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారిని ఏం చేశారండి? ఎందుకు అరెస్ట్ చేశారండి? ఆయన ఏం నేరం చేశారని అరెస్ట్ చేశారండి? ఒక ఎంపీ అయి ఉండి ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్ మెంబర్గా ఎన్నికైన, రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన వ్యక్తిని, ఎన్నికల పరంగా ఎన్నికైన వ్యక్తిని ఆయన రాష్ట్రంలోకి, ఆయన ఊర్లోకి ఆయన రానీయకుండా ఆయన ఎంత ఇబ్బంది నరకయాతన పెట్టారండి. వాళ్ళ పార్టీ వాళ్ళే అయి ఉండి అతన్ని ఎంత చిత్రహింసలకు గురి చేశారండి. అది వాళ్ళ కోర్టు ఆ రోజు వాళ్ళకి రాజ్యాంగం చేతిలో ఉంది, కోర్టు వాళ్ళ అధికారం చేతిలో ఉందని చెప్పి ఆయన కోర్టు ద్వారా సుప్రీంకోర్టుకి వెళ్ళి, ఆయన ఆర్థిక బలమైన వ్యక్తి కాబట్టి సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఆ నిరూపణ చేసుకొని వాళ్ళ కేసు నడిపించే పరిస్థితికి ఆయన వచ్చారు.
అంటే అజయ్ గారు ఇక్కడ ప్రశ్న ఏంటంటే, I'm sorry మిమ్మల్ని ఇంటరప్ట్ చేస్తా ఉన్నా.
రఘురామకృష్ణరాజు వినండి, చెప్పండి చెప్పండి,
ఇక్కడ ప్రశ్న ఏంటంటే ఆనాడు వాళ్ళు చేశారు కాబట్టి అదే మేము కంటిన్యూ చేస్తున్నాం అనే యాంగిల్లోనే జనసేన.
నన్ను కంప్లీట్ చేయనివ్వండి. అదే కక్ష సాధింపు కాదు అంటున్నా, కక్ష గురించి మాట్లాడదాం అన్నా నేను, సాధింపు గురించి తర్వాత మాట్లాడతాను.
Okay,
అందుకే కక్ష గురించి చెప్తున్నాను. అందుకే నేను విభజించి చెప్పాను, మీరు అడగగానే కక్ష సాధింపు, కక్ష గురించి మాట్లాడుతున్నాను, సాధింపు గురించి తర్వాత మాట్లాడతాను.
right right, okay okay, yeah yeah మీరు కంటిన్యూ చేయండి. యా.
అయితే దాని తర్వాత సుధాకర్ అనే ఒక డాక్టర్, ఆయన ఏం అడిగాడండి? కరోనా టైంలో మాస్క్ అడిగాడు. అతన్ని ఏం చేశారు సార్? ఒక దళితుడిని ఏ పరిస్థితికి తీసుకెళ్లారు? దాన్ని ఏమంటారండి? అదేమన్నా నేరమా ఘోరమా? ఆయన ఏమన్నా తప్పు చేయడానికి అడిగాడా? అతన్ని చంపేశారు. అతన్ని చంపేశారు, మానసికంగా కుంగదీసి ఆయన్ని చనిపోయేలా చేసి చంపేశారు. అలాగే ఒక ఎమ్మెల్సీ, ఇప్పుడు ఎమ్మెల్సీ గారే ఉన్నారు, ఈయనతో పాటు ఉన్న ఎమ్మెల్సీ గారు ఒక కారు డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే అతను ఊరేగింపుగా తీసుకొచ్చి అతనికి ప్రభుత్వం ఇప్పించారండి. ఆయనకి అంటే ఆయనకి రెస్పెక్ట్, పదవిని రెస్పెక్ట్ చేశారు. ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు చర్యలు తీసుకోవద్దండి అతని మీద, తప్పు కదండి. ఒక వంశీ అనే ఒక ఎమ్మెల్యే పార్టీ ఆఫీసుని తగలబెట్టించేసి నానా విధ్వంసం చేసి అక్కడ మానవ హననం చేస్తా ఉంటే ఆ రకంగా మాట్లాడుతూ ఉంటే ఆ రోజు చర్యలు తీసుకోవద్దండి వీళ్ళు. అలాగే ఈ రోజు అరెస్ట్ చేసిన ఎవరు, పోసాని కృష్ణమురళి గారు, ఆయన ఒక రచయిత, ఒక గౌరవమైన పదవిలో ఉన్న వ్యక్తి. ఆయన మాట్లాడిన లాంగ్వేజ్ ఏంటండి అది?
ఈ వ్యవస్థలు మొత్తాన్ని భ్రష్టు పట్టించేసి నాశనం చేసి ఒక సామాన్య పౌరుడు బీరు బాటిల్కిను కోటర్ బాటిల్కి రేట్లు పెంచారు అని ఒక బూతి మాట వాడినందుకు నిర్దాక్షిణ్యంగా 24 గంటలు చంపేశారు అతను. చిత్తూరు జిల్లాలో 24 గంటలు చంపేశారు. ఇవి కక్షలు, కార్పణ్యాలు, చేసిన విధ్వంసం. కానీ ఇవాళ చట్టబద్ధంగా ఏదైతే నేరం జరిగిందో చట్టబద్ధంగా న్యాయస్థానాల ముందు, పోలీస్ స్టేషన్ల ముందు చట్టబద్ధంగా నోటీసులు ఇచ్చి వాళ్ళు కావాలంటే వెళ్ళి న్యాయస్థానంకి వెళ్ళి తెచ్చుకోమనండి, దాన్ని ప్రూవ్ చేసుకోమని చెప్పండి. ఇవాళ వరకు 9-11 సంవత్సరాలు అయింది ఎవరో జగన్మోహన్ రెడ్డి గారి మీద నేరం మోపి 18 నెలలు జైల్లో ఉండొచ్చారు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాను, చాలా బిజీగా ఉన్నాను. ఇప్పుడు ఎమ్మెల్యేగానే ఉన్నారు కదా, ఇప్పుడు చాలా టైం ఉంది కదా ఆయన దగ్గర. ఇవాళ ఎందుకు ఆయన నిజ నిరూపణ చేసుకోరు? ఆయన ఇవాళ కోర్టుకి ఎందుకు అటెండ్ అవ్వరు? ఒక దళితుడు కత్తితో పొడిచారన్న నెపంతో ఏ నేరం చేయకుండా విజయవాడ కోర్టుకి కూతవేటు దూరంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఒక్క మాట సాక్ష్యం దాని గురించి చెబితే అతనికి వెంటనే బెయిల్ ఇచ్చేవాళ్ళు. అలాంటి వ్యక్తిని, ఆ దళితుడి కుర్రోడిని 5 సంవత్సరాలు నేరం చేశాడా చేయలేదా నిరూపణ అవ్వకముందే 5 సంవత్సరాలు జైలు చేశారు. ఒక్క 10 నిమిషాలు టైం కేటాయిస్తే అయిపోయే పనికి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు నేను రావాలా, నేను కోర్టుకు రావడం ఏంటి అనే ఒకే ఒక్క క్లాజ్తో అతను రాకుండా 5 సంవత్సరాలు అతనికి బెయిల్ రాకుండా చేశారు.
Right right I will come back to again.
ఇవి కక్షలు, ఇవి కక్షలు.
Right, I will come back. Right, I will come back to again అండి, ఎందుకంటే
ఇంత దారుణాలు చేసి ఇవాళ ఒక బూతులు తిట్టిన వ్యక్తి అరెస్ట్ చేస్తే దాని గురించి వీళ్ళు మాట్లాడటం, దాని గురించి ప్రూవ్ చేసుకోమనండి. నేను బూతులు తిట్టలేదు, నేను చెయ్యలేదు, నేను నేరం చేయలేదు అని ప్రూవ్ చేసుకోమనండి. చట్ట ప్రకారం జరుగుతుంది కదా. ఇక్కడేమి వీళ్ళు చేసుకున్నట్టు మూకుమ్మడిగా రఘురామకృష్ణ గారు తీసుకెళ్ళిపోయి థర్డ్ డిగ్రీ ప్రయోగించేసి నైట్ నైట్ అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఎటువంటిది జరగలేదని చెప్పి ఆయన తర్వాత కోర్టు అర్జీ పెట్టుకొని అక్కడి నుంచి ఆర్మీ హాస్పిటల్కి వెళ్ళి ఆయన ప్రూవ్ చేసుకున్న పరిస్థితి. చేయమనండి, ప్రూవ్ చేయమనండి. ఇప్పుడు అలాగే ఇప్పుడు assembly జరుగుతూ ఉంది సార్, ఒక నిమిషం, అసెంబ్లీ జరుగుతూ ఉంది, 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 10 నిమిషాల్లో లేచి వెళ్ళిపోయారు.
right right I come back to Ajay గారు, రైట్, వద్దాం మళ్ళీ ఆ అంశం వైపు అజయ్ గారు
కూర్చొని ప్రజా సమస్యల మీద ఫైట్ చేయొద్దండి. ఇదే మాట అసెంబ్లీలో అడగొచ్చు కదా, అసెంబ్లీలో నిల్చొని అదే టైంలో అడగొచ్చు కదా.
ఆ అంశం వైపు మళ్ళీ వద్దాం.
ఎంతసేపు?
I come back to again, I come back to again. మనతో పాటు జనార్దన్ గారు ఉన్నారు. జనార్దన్ గారు, ఈ తీరుని మీరు ఎలా చూస్తా ఉన్నారు? కక్ష సాధింపు చర్యల